నా ఛానల్ తిలకిస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ ప్రపంచ సంగీత మరియు యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు రెండు పాటలు, యోగా గురించిన పాట అల్లరి మొగుడు అనే సినిమాలోది, సంగీతం గురించి పాట కృష్ణవేణి అనే సినిమా నుండి నేను పాడి వినిపించబోతున్నాను. అందరికీ మరొక్కసారి ప్రపంచ సంగీత యోగా దినోత్సవ శుభాకాంక్షలు. యోగా అనేది శారీరకంగా మనిషిని బలంగా తయారు చేయటంలో ఎంతో ప్రాచుర్యం పొందింది. అలాగే సంగీతం మనసుకు హత్తుకొని మనసును పరవశింపజేసి మానసికంగా ఆనందాన్ని పంచి ఇచ్చేది సంగీతం. ఈ రెండు ఉన్న మనిషి అందరిలోకెల్లా కోటీశ్వరుడని చెప్పవచ్చు. అంతర్జాతీయ యోగా దినోత్సవం ఆలోచనను 2014లో ప్రధాని నరేంద్ర మోడీ గారు తొలిసారిగా ప్రతిపాదించారు. మొదటి అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మరుసటి సంవత్సరం జూన్ 21న జరుపుకున్నారు. ఈ రోజును ఐక్యరాజ్య సమితి గుర్తించింది. ఈ సంవత్సరం అంతర్జాతీయ యోగా దినోత్సవం యొక్క theme yoga for humanity. June 21 రోజున ఈ రెండు జరుపుకోవటం ఒక విశేషం. ఇక ఇప్పుడు తల్లి పాడే పాటలోని జోలపాట సంగీతాన్ని విందాము. తరువాత అల్లరి మొగుడులోని యోగా పాట కూడా పాడదాము. యోగా వలన కలిగే లాభాలెన్నో ఈ పాటలో చక్కగా వివరించారు కవిగారు. విందామా?
సంగీతం మధుర సంగీతం, సంగీతం మధుర సంగీతం, తల్లి పిల్లల హృదయ సంగీతం, సంగీతం మధుర సంగీతం. ముద్దుల కోడల తీయని పిలుపే తల్లికి కోకిలగానం. లలలలలలలలలలా లలలలలలలలలలా ఆహాహా ఆహాహా. ముద్దుల కోడల తీయని పిలుపే తల్లికి కోకిలగానం. మదిలో మమతలే మంజుల రవళిగా మ్రోగును మోహన రాగం. సంగీతం మధుర సంగీతం.
బాల పాపల ఆటల పాటలే అమ్మకు కమ్మని గీతం. ఆకాశ వీధుల సాగే గువ్వలు తెచ్చే ప్రేమ సందేశం. బాల పాపల ఆటల పాటలే అమ్మకు కమ్మని గీతం. ఆకాశ వీధుల సాగే గువ్వలు తెచ్చే ప్రేమ సందేశం. సంగీతం మధుర సంగీతం, తల్లి పిల్లల హృదయ సంగీతం. సంగీతం మధుర సంగీతం. ఎన్నో నోముల పంటలు పండి ముచ్చట గొలుపు సంతానం. లలలలలలలలలల, లలలలలలలలలల, ఆహాహాహా. ఎన్నో నోముల పంటలు పండి ముచ్చట గొలుపు సంతానం. ఆశా ఫలముల రాసులు ఎదలో చేసెను రాగ సంచారం. సంగీతం మధుర సంగీతం, సంగీతం మధుర సంగీతం. శోభన జీవన దీపావళిలో పెరిగెను పావన తేజం. తనివే తీరా తనయుల చేరా తల్లికి తరగని భాగ్యం. శోభన జీవన దీపావళిలో పెరిగెను పావన తేజం. తనివే తీరా తనయుల చేరా తల్లికి తరగని భాగ్యం. సంగీతం మధుర సంగీతం, తల్లి పిల్లల హృదయ సంకేతం. సంగీతం మధుర సంగీతం.
బం చిక్కు బం బం చెయ్యి బాగా, ఒంటికి యోగా మంచిదేగా. బం చిక్కు బం బం చెయ్యి బాగా, ఒంటికి యోగా మంచిదేగా. లేజీగా ఒళ్ళు పెంచుకోక నాజుగా ఉంచు తిగలగా. ఈజీయేగా రాజయోగా ఏజిని మరిపించేయగా. ఈడు ముడతల ధూళి దులుపునుగా. బం చిక్కు బం చిక్కు చెయ్యి బాగా, ఒంటికి యోగా మంచిదేగా. లేజీగా ఒళ్ళు పెంచుకోక నాజుగా ఉంచు తిగలగా. ఈజీయేగా రాజయోగా ఏజిని మరిపించేయగా. ఈడు ముడతల ధూళి దులుపునుగా. బం చిక్కు బం బం చెయ్యి బాగా, ఒంటికి యోగా మంచిదేగా. బ్రీతింగ్ టెక్నిక్ అదుపు నేర్పుతుంది అందాల తైతక్కకి. ప్రాణాయామం పవరు పెంచుతుంది పెరిగేటి అవయవాలకి. బ్రీతింగ్ టెక్నిక్ అదుపు నేర్పుతుంది అందాల తైతక్కకి. ప్రాణాయామం పవరు పెంచుతుంది పెరిగేటి పరువాలకి. ఆసనాల శాసనాలు లేకుంటే మాయదారి ఒళ్ళు మాట వినదంతే. ఆసనాల శాసనాలు లేకుంటే మాయదారి ఒళ్ళు మాట వినదంతే. వంపు సొంపులేవి ఎక్కడుంచాలో, అంటగట్టే రెక్కలెప్పుడెయ్యాలో, తూక మెరిగిన తోడు కథ యోగా. బం చిక్కు బం బం చెయ్యి బాగా, ఒంటికి యోగా మంచిదేగా. లేజీగా ఒళ్ళు పెంచుకోక నాజుగా ఉంచు తీగలాగా. పీటీ ఉషలా పేరు కోరుకుంటే పరుగెత్తు కుందేలులా. పొట్టి బాడీ బరువు కరగదీసే కసరత్తు కానీ ఇలా. పీటీ ఉషలా పేరు కోరుకుంటే పరుగెత్తు కుందేలులా. పొట్టి బాడీ బరువు కరగదీసే కసరత్తు కానీ ఇలా. విల్లులాగా ఒళ్ళు వంచు ఈ వేళ, నడుము వంగిపోదు ఇంకా ఏ వేళ. విల్లులాగా ఒళ్ళు వంచు ఈ వేళ, నడుము వంగిపోదు ఇంకా ఏ వేళ. సోయగాలు సొమ్మ సిల్లిపోయేలా, వయసు గాలి కమ్ము కొచ్చు పడువేళ. సోయగాలు సొమ్మ సిల్లిపోయేలా, వయసు గాలి కమ్ము కొచ్చు పడువేళ. ఆపగలిగిన కాపు గద యోగా.
బం చిక్కు బం బం చెయ్యి బాగా, ఒంటికి యోగా మంచిదేగా. లేజీగా ఒళ్ళు పెంచుకోక నాజూగా ఉంచు తీగలాగా. ఈజీయేగా రాజయోగా ఏజును మరిపించేయగా, ఈడు ముడతల తూళ్ళు దులుపుడుగా. ఈజీయేగా రాజయోగా ఏజును మరిపించేయగా, ఈడు ముడతల ధూళి దులుపుడుగా. బం చిక్కు బం బం చెయ్యి బాగా, ఒంటికి యోగా మంచిదేగా. లేజీగా ఒళ్ళు పెంచుకోక నాజూగా ఉంచు తీగలాగా. లేజీగా ఒళ్ళు పెంచుకోక నాజూగా ఉంచు తీగలాగా. బం చిక్కు బం బం చెయ్యి బాగా, ఒంటికి యోగా మంచిదేగా. బం చిక్కు బం బం చెయ్యి బాగా, ఒంటికి యోగా మంచిదేగా. లేజీగా ఒళ్ళు పెంచుకోక నాజూగా ఉంచు తీగలాగా. ఈజీయేగా రాజయోగా ఏజిని మరిపించేయగా, ఈడు ముడతల ధూళి దులుపుడుగా. బం చిక్కు బం చిక్కు చెయ్యి బాగా, ఒంటికి యోగా మంచిదేగా. లేజీగా ఒళ్ళు పెంచుకోక నాజూగా ఉంచు తీగలాగా. ఈజీయేగా రాజయోగా ఏజిని మరిపించేయగా, ఈడు ముడతల ధూళి దులుపుడుగా. బం చిక్కు బం బం చెయ్యి బాగా, ఒంటికి యోగా మంచిదేగా.